ఈరోజు మనం అక్షరం ఏం చేస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అక్షరం హ్రీంకరిస్తుంది, ఓంకరిస్తుంది, ప్రతిధ్వనిస్తుంది, విస్ఫోటం చెందుతుంది, మంత్రంగా మారి మనిషి జీవితాన్నే మార్చుతుంది. పరమాణువుల్ని క్రమ పద్ధతిలో అమర్చితే అనంత శక్తి పుడుతుంది. అది అణుశక్తి అంటారు. అక్షరాల్ని నియమిత పద్ధతిలో అమర్చితే అవి అసాధారణమైన శక్తి సమన్వితాలు అవుతాయి. అదే మంత్రశక్తి. ఇప్పుడు అక్షరాన్ని క్రమబద్ధంగా కూర్చితే అది మంత్రం అవుతుంది. ఆ మంత్రానికి గొప్ప శక్తి ఉంటుంది. అదే మంత్రశక్తి అన్నారు. మహాద్రష్టలైన మన ప్రాచీన ఋషులు సృష్టిలో ఉన్నటువంటి నిగూఢమైన శబ్దాల్ని అక్షరాలుగా వాళ్ళు దర్శించారు. దర్శించి వాటిని బీజాక్షరాలుగా మలిచారు. అవి మనకు అందించారు. అవి కేవలం అక్షరాలే కాదు, ఆశీర్వాదాలు అయ్యాయి. గొప్ప అక్షరాలు అన్నమాట. అవి మనకి ఆశీస్సులు ఇచ్చే అక్షరాలైనవి. అ ఆ ఇ ఈలో అంత ఉంది. అక్షరం ఓ సాధారణ సంకేతం మాత్రమే కాదు, అదో విస్ఫోటన శక్తి. ఆ శక్తిని ఏనాడో మన ఋషులు గుర్తించారు. వాటిని మంత్రాక్షరాలుగా మార్చారని శాస్త్ర గ్రంథాలు మనకి చెప్తున్నాయి. మంత్రం ఏమిటి? మంత్రం అంటే ఏమిటి? కొన్ని అక్షరాల సముదాయమే మంత్రం. ఏ అక్షరం పక్కన దేన్ని చేరిస్తే అది శక్తివంతమైన మాటగా మారుతుందో మరి ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి సనాతన ఋషులు వాటిని చక్కగా అలా క్రోడీకరించి మనకి అందించారు. అలా వాళ్ళు మంత్రస్రష్టలయ్యారు. మంత్రంలోని ఒక్కొక్క అక్షరానికి ప్రకృతిలోని ఒక్కో శక్తిని ఆవాహన చేశారు. వాటిని బీజాక్షరాలు అంటారు. ఆ శక్తుల్ని ఆ అక్షరాలకు అధిష్టాన దేవతలు అంటారు. ఆ బీజాక్షరాల్ని సరైన పద్ధతిలో పలుకుతూ మంత్రాన్ని సాధన చేస్తే ఆ ప్రకృతి శక్తుల అనుగ్రహం లభిస్తుంది అని చెప్పారు. ఈ బీజాక్షరాన్ని బీజమంత్రం అని కూడా అంటారు. ఈ విషయాలని ఋషులు తన సంహితలో మంత్రశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ప్రస్తా ఆ అక్షరాలకి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అధిష్టాన దేవత అని చెప్పారు. ఈ ఆ బీజాక్షరాల్ని సరైన పద్ధతిలో ఆ బీజాక్షరాల్ని సరైన పద్ధతిలో పలుకుతూ మంత్రాన్ని సాధన చేస్తే ఆ ప్రకృతి శక్తుల అనుగ్రహం లభిస్తుంది అని చెప్పారు మన మహర్షులు. ఈ బీజాక్షరాన్నే బీజ మంత్రం అని కూడా అంటారు. ఈ విషయాల్ని ఋషులు తమ సంహితలలో, మంత్రశాస్త్ర గ్రంథాల్లో ప్రస్తావిస్తారు. కుర్తాళం పీఠాధిపతి భారతీ తీర్థస్వామి రచించిన మంత్ర సాధనలు గ్రంథంలో బీజాక్షరాలకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు కనిపిస్తాయి. అనంత శక్తితో ఉండే ఈ బీజాక్షరాల్ని ఇష్టం వచ్చినట్లుగా పలకూడదని, మరి గురువుల సూచనల మేరకే సాధన చెయ్యాలని దాంట్లో వివరించారు. శరీరమే ఓ వర్ణమాల. దేవీ భాగవతంలో జగజ్జనని చెప్పిందనే కొన్ని ఆసక్తికరమైన మంత్రశాస్త్ర విశేషాలు కనిపిస్తాయి. దీని ప్రకారం మన శరీరమే ఒక అక్షరాల మాల. వర్ణమాలలోని అక్షరాలన్నీ శబ్ద రూపంలో ఉండి శరీరం మీద అనుక్షణం ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మనిషిలోని శక్తి ఆ అక్షరాల కారణంగానే ఉద్భవిస్తూ ఉంటుంది. బీజాక్షరాలు అతన్ని నిరంతరం జాగృతం చేస్తూ ఉంటాయి. మనం మాట్లాడే ప్రతి మాట మనలో ప్రకంపనలు రేపుతూ ఉంటుంది. అందుకే ఆచితూచి మాట్లాడాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మనిషి శరీరంలోని వెన్నెముకను మేరుదండం అంటారు. దానికి ఎడమవైపు ఇడ, కుడివైపు పింగళనాళ్ళు ఉంటాయి. ఈ రెండిటి నడుమ ఉన్న నాడిని సుషుమ్నా నాడి అంటారు. దీని మధ్యలోనే ఇచ్ఛా జ్ఞాన క్రియాత్మకమైన లింగ రూపం ఒకటి దివ్య కాంతులతో ఉంటుంది. దీని మీద బిం బిందునాదాత్మకమైన మాయా బీజం హ్రీం ఉంటుంది. దీనిపైనే కుండలిని శక్తి ఉంటుంది. యోగశాస్త్రం ప్రకారం శరీరంలో ఆరు చక్రాలు ఉంటాయి. అవి మన మానసిక ఆధ్యాత్మిక శక్తుల్ని ఉద్దీపింపజేస్తూ ఉంటాయి. పద్మాకారంలో ఉండే ఆ చక్రాల్లో నిక్షిప్తమై ఉండే బీజాక్షరాలే ఆ ఉద్దీపనలకు కారణమని గ్రంథాల్లో చెప్పారు.
ఆ ఆ ఇ ఈలో అంత ఉంది శక్తి భాండాగారాలు. అం దీన్ని బ్రహ్మబీజం అంటారు. అంటే ఒక్కొక్క బీజానికి ఆ శక్తిని, అధిపతిని ఇవన్నీ చెప్తున్నారు, మనం తెలుసుకుందాం. అమ్ అంటే దీన్ని బ్రహ్మబీజం అంటారు. అంటే అంతే లేనిది అని అర్థం. అందుకే అమ్ అనే బీజాక్షరాన్ని నారాయణ లేదా విష్ణు బీజాక్షరం అంటారు. దీనికి అందరినీ ఆకర్షించగలిగే శక్తి ఉంది అని చెప్తారు. ఈ దీన్ని మహామాయా బీజం అని చెప్తారు. అలా మాయా మాయా బీజమని, మహామాయా బీజమని మంత్రశాస్త్రంలో చెప్తారు. ఈమంటే సర్వత్రా విస్తరించేది అని అర్థముంది. అమ్మ ఆరాధకులు మంత్రాల్లో దీన్ని వాడుతూ ఉంటారు. ఊం ఇది ఒక సంక్లిష్టమైన బీజాక్షరం. ఎంతో శక్తివంతమైన ఈ శబ్దాన్ని సద్గురువుల సమక్షంలోనే వారి సూచన మేరకు ఉపయోగించాలని చెప్తారు. తర్వాత ఓం ఇది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. అకార ఉకార మకారాల సంయోగమే ఈ ఓంకారం, ఈ బీజాక్షరం. ఓంకారంలోనే సమస్తం ఉందని వేదాలు మనకి వివరిస్తున్నాయి. హుం ఈ బీజాక్షరాన్ని కవచం అంటారు. సప్త మాతృకల్లో ఒకరైన వారాహి మాతని శత్రువుల నుంచి రక్షణ కోసం ఉపాసన చేస్తూ ఉంటారు. ఆ మంత్రాల్లో హుం కనిపిస్తుంది. లం దీన్ని ఇంద్ర లేదా పృథ్వీ బీజం అంటారు. పాలనా శక్తి కోరుకునేవారు ఇష్టదేవతారాధనలో సాధనలో ఈ బీజాక్షరాన్ని ప్రయోగిస్తారు. శ్రీం దీన్ని లక్ష్మీ బీజం, లక్ష్మీ బీజాక్షరం అంటారు. సంపదలు వృద్ధి కీర్తి కోసం దేవతా ప్రార్థన చేసేవారు దీన్ని సంపుటీకరించి ఉపయోగిస్తూ ఉంటారు. హ్రీం దీన్ని మాయా బీజం అంటారు. దేవీ ప్రణవ ప్రణవం అన్నా ఇదే. అంటే దేవీ ప్రణవం అంటే హ్రీం బీజం. సాధారణంగా ఓంకారాన్ని ప్రణవం అంటారు, హ్రీంని దేవీ ప్రణవం అంటారు. సృష్టికి మూలం ఆ నాదమేనని వేదాలు చెప్తున్నాయి. దాంతో సరిసమానమైన బీజాక్షరం ఇది అని చెప్తారు. అంటే ఓంకారం సృష్టికి మూలం అని చెప్తే దానికి సమానమైన బీజం హ్రీంకారం అని కూడా చెప్తారు.
జగన్మాత అనుగ్రహం కోసం దీన్ని ఉపయోగిస్తారు. రామాయణ మహాకావ్యం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఉంటుంది. అలాగే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు బీజాక్షరాల సమన్వయం. వాల్మీకి మహర్షి రామాయణంలోని ప్రతి వెయ్యి శ్లోకాలకు గాయత్రి మంత్రంలోని ఒక బీజాక్షరాన్ని నిక్షిప్తం చేస్తూ వెళ్ళాడని, అందుకే ఆ కావ్యం అద్భుత శక్తితో వెలుగులేంతోందని చెప్తారు. ఇది అక్షరానికి ఉండే గొప్పతనాన్ని తెలియజేస్తోంది. మరి అక్షరం అంటే ఏమిటి? అక్షరాల సముదాయం ఏమిటి? మరి ఆ అక్షరాలు ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క బీజంగా ఎలా రూపొందించారు? ఆ అక్ష ఆ బీజానికి ఏ దేవత అధిపతి, దేనికి ఉపయోగిస్తారు, ఏ ఫలితాన్ని కోరి ఆ బీజాక్షరాన్ని సంపుటి చేస్తారు అని అనేక మరి రామాయణ మహాకావ్యం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఉంది. అట్లాగే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు బీజాక్షరాల స సముదాయం. అట్లా ప్రతి వెయ్యి శ్లోకాలకి ఈ గాయత్రి మంత్రంలోని అక్షరాల్ని ఆయన నిక్షిప్తం చేస్తూ వెళ్ళాడని మనకి చెప్తారు. ఇవాళ అద్భుతమైనటువంటి శక్తితో వెలిగేటువంటి అక్షరాలను, ఆ అక్షరాల సముదాయాన్ని, ఆ అక్షరాల యొక్క అధిదేవతల్ని, వాటి యొక్క ఫలితాల్ని, స్మరణ యొక్క ఫలితాల్ని అన్నిటినీ కూడా చక్కగా మనకి తెలియజేశారు, తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా జ్ఞానో జ్ఞానోనో భవంతు. అందరికీ ఈ అక్షరాల యొక్క దీని శక్తి వల్ల అందరికీ జ్ఞానం రావాలి అని ప్రార్థిస్తూ శుభం పలుకుదాం. స్వస్తి.